Hi friends, welcome to Tirumalarajalakshmi garden. నమస్తే అండి. నా వీడియో మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ ఒకటి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీరందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఈరోజు వీడియో మందార పూలు ఎక్కువగా పూయటానికి నేను ఇచ్చే ఫెర్టిలైజర్ ఏమిటి, అది కూడా ఆర్గానిక్, మన ఇంట్లో ఉండేదండి. రెండు రకాలుగా ఇవ్వచ్చు ఈ ఫెర్టిలైజరు, ద్రవ రూపంలో కానీ లేకపోతే ఘన రూపంలో కానీ. ఎలా అన్నది చూపిస్తాను ఈ వీడియోలో. ఇప్పుడు చూస్తున్నారు కదా పువ్వులు, మందార పూలు, కుండీ చిన్నదే చూసారా, మొక్క కూడా చిన్నదే. ఇలా పుయ్యాలి అంటే మనం ఏం చేయాలి, ఏమి ఇవ్వాలి అన్నది చూపిస్తున్నాను. ఇంకా ఈ చెట్టు సంగతి మొన్న ఒక వీడియో తీసి పెట్టాను, చూడండి. ఇంకా ఇప్పుడు చూస్తున్నది ఈ మందారాలు ఇంతలా బాగా పుయ్యాలంటే కొన్ని లిక్విడ్ ఫెర్టిలైజర్స్ అయితే ఇస్తూ ఉండాలండి. 10 రోజులకు ఒకసారి బనానా లిక్విడ్ ఫెర్టిలైజర్ కానీ, ఆనియన్ లిక్విడ్ ఫెర్టిలైజర్ కానీ ఇవ్వచ్చండి మొక్కకి. ఎలా ఇవ్వాలన్నది నేను చాలాసార్లు వీడియోల్లో పెట్టాను, ఆ వీడియోలు చూడండి. మొదటిసారి చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, మధ్యలో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఇక ఈ పూలు ఇలా పూయటానికి నేను ఇచ్చేది ఆవపిండి అండి. మన ఇంట్లో ఉండేది ఆవాలు కొంచెం మిక్సీ పెట్టి అదన్నా, లేదంటే కొనుక్కొచ్చి కాస్త ఒక ప్యాకెట్ పావు కేజీ కానీ 100 గ్రాములు కానీ కొనుక్కొచ్చి అదైనా సరే ఇవ్వచ్చండి మొక్కకి. లేదు ఇంట్లో ఆవాలు ఉంటాయి కాబట్టి మిక్సీ పట్టేస్తే సరిపోతుంది. అలా ఆవాలు పొడి పట్టి ఇలా ఉంటుంది ఆవాల పిండి. ఇది డైరెక్ట్గా మొక్కకి ఇలాగ కొంచెం గుల్ల చేసి మట్టి మొక్కకి ఇటు అంచుకి గోడ దగ్గర ఇవ్వాలంటే పాట్ అంచుకి ఇలా కలిపేస్తే మట్టిలో సరిపోతుంది. లేదు ఇవ్వలేము ఇలా కుదరదులే అనుకుంటే కనుక ఇంకొకటి ఏంటంటే వాటర్లో కలిపి ఒక స్పూను 1 లీటర్ వాటర్లో కలిపేసి అది ఒక 2 రోజులు నిల్వ చేసి అవైనా ఇవ్వచ్చండి. అప్పుడు పూలు బాగా పూస్తాయి. ఈ రెండు రకాలుగాను ఇవ్వచ్చు. ఇదే ప్రాసెస్ చామంతి మొక్కలకు కూడా ఇస్తే పూలు బాగా పూస్తాయి. ఈ వీడియో కనుక మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ ఒక్కటి లైక్ చేయండి. మీకు కూడా ఇలాగే పూలు పూయాలనుకుంటున్నాను, నేను కోరుకుంటున్నాను. Happy gardening. Thank you.